చచ్చిందిరో నా కొడుకు చచ్చిందిరో.
నీ కోడిపుంజు ఏందిరా స్వామి?
అన్యాయంగా నా అమాయకమైన కోడిపుంజు చంపినావు.
నీ కోడిపుంజు నేను చంపడేందిరా? తిక్కలను ఆ మంచోని రా.
ఒరి తాగుపోతాడా నిరమోపడా, చక్కని కోడిపుంజు సైకిల్ ఎక్కిత్తివరా.
రే కోడిపుంజు నువ్వే నా సైకిల్ కిందకి ఇచ్చిరేసినవురా.
ఎక్కువ మాట డిప్ప పలుకుతు నా కొడక.
ఎవరిదిరా టిప్ప ముఖం? నీ టిప్ప పలుకుతున్నా కొడక.
నా కొడక కొడితే కోదట పడతావు.
గుద్దితే నా కొడక గుండ్రలో పడతావు.
ఏయ్ నర్సిగా, నా సంగతి నీకు తెలియదు ఏమనుకుంటున్నావో?
ఆటలు కొంచెం జాగ్రత్తగా రాని నా కొడక.
అరే నా కొడక, నువ్వు రోడ్డు మీద సైకిల్ మంచిగా నడిపితే నా మాటలు మంచిగానే వచ్చాయిరా.
నువ్వే కొన్ని కింద వేసినావు నా కొడక.
నేను ఏలేదురా నా కొడక.
నేను సైకిల్ మంచిగానే నడుపుతున్నా, నువ్వే నా సైకిల్కి అడ్డంగా వేసినావు. అడ్డంగా మాట్లాడుతున్నావు ఎందుకురా?
ఏయ్ అడ్డంగా సైకిల్ దొక్కి అడ్డంగా మాటకురా, అడ్డగాదు నా కొడక.
అడ్డంగా నువ్వు మాట్లాడుతున్నావో నేను మాట్లాడుతున్నావు, నా సంగతి నీకు
ఏంద్రా నీ సంగతి నాకు తెలిసేది? మా అమ్మని పిలిచానంటే నీకు ఉత్కారేసిద్దిరా కొడక.
సైకిల్ దాని నువ్వు ఏందిరా ఉతికి ఆరేసేది ఆముదాల సంచి? రమ్మన్రా మిమ్మల్ని, పిలువురా మీ అమ్మని, వచ్చి ఏం చేద్దాం చూద్దాం.
వస్తుంది వస్తుంది నా కొడక, వచ్చిందంటే తోలు తిరగేసిందిరా మా అమ్మ.
మీ అమ్మని పిలిస్తే నేను మా అత్తని పిలుస్తారా?
రమ్మని రమ్మని రా మీ అత్తని, వచ్చి ఏం చేస్తారు రమ్మని రా మీ అత్తని.
మా అత్త వస్తే నీ తొక్క నీ తొక్క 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 ఒలుస్తుందిరా.
అబ్బో భయం వచ్చింది మీ అత్త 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 వచ్చారా భయం వచ్చి రమ్మని. మీ అత్త వచ్చి నా తొక్కులు నీ తొక్కులు రమ్మని రా చూసుకుందాం. పోరా అంట కదవా.
నన్ను అంత ఏదంటా నువ్వు అంత నీళ్ళతో స్నానం చేసే ఎదవరు నువ్వు.
ఒరే నీళ్ళు కూడా సాగే ఎదవ నువ్వురా.
మురికి నీళ్ళలో స్నానం చేసే ఎదవ నువ్వురా.
ఒరే ఉత్సవం సాపట్టి నా కొడుకురా నువ్వు.
నువ్వు బంధాలేమడి తిరిగి పరకల్ని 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 ఏరుకొని
అబ్బో పెద్ద మూతుపరి చిందులే అత్తను కానీ అత్త అత్తని కింద కన్నవరు. అత్త రమ్మని రా, మీ అత్త చేంజ్ చూద్దాం రమ్మని చూద్దాం.
అత్త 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 అంటున్నావు. మా అత్త వచ్చిందంటే నీ తల నీ తల తల అంటుంది కొడక.
మీ అత్త తలాంటడానికి మీ అత్తకు మొగండా నీకు మొగడరా నేను.
నాకు మొగడో నా అత్తకు మొగడో అది వస్తే తెలుసు పిచ్చి నా కొడక. వస్తే వస్తే అంటున్నావు నా కొడక, అది వస్తే భద్రకాళిరా. ఉచ్చ ఉచ్చ పోసుకొని పారిపోతారు నా కొడక. ఉచ్చ ఉచ్చ పోసుకొని పారిపోతారు నా కొడక.
రమ్మని రా, అది భద్రకాలో బాత్ గుడ్డో వస్తేగా తెలిసింది రమ్మనవే.
ఆగు ఆగురు బిడ్డ, వస్తుంది వస్తుంది, ఆగురా బిడ్డ, ఆగురా ఆగురా.
ఆగు ఆగు, సైకిల్ ఆడిపోతున్నావు. ఏయ్ ఈ సైకిల్ పోనీ నా కోడి పుంజు డబ్బులు కట్టించిన సైకిల్ పోయిస్తారా నేను. నా కోడి పుంజు తొక్కినావు, తొక్కినా కాబట్టి 2000 కడితేనే సైకిల్ కాబట్టి తీయించావు.
నేను ఎందుకు కడతారా 2000?
నువ్వు తొక్కినప్పుడు నువ్వు కట్టి ఎవరు కడతారా?
నేను కట్టాను బాబా, నేను కట్టాను రా.
కట్టా నేను పా. అరే మల్లిగా, నీ కోడిని నేను దొక్కిచ్చినానురా.
అంటే నువ్వు దొక్కలేదా? నువ్వు దొక్కకుండా నీ సైకిల్కి నీ కోని చేసినా? నువ్వు దొక్కినావు కాబట్టి డబ్బులు కట్టాల్సిందే బిడ్డ, లేకపోతే సైకిల్ ఇంటికి పోను.
ఒరే ఎర్రి మొక్కమా, నీ కోడి పుంజు నేను దొక్కలేదురా.
ఏ లేదు లేదు దర్శిగా, నువ్వే తాగిన కోడి పుంజు దొక్కినావురా.
నువ్వే కదరా నా సైకిల్ కిందికి అడ్డంగా కోడి పుంజు చేసింది నువ్వే కదరా.
ఇదంతా నాకు తెలుదురా. నాకు కోడి పుంజును కట్టి లేదా బత్తి దాన్ని నడులు తినాయి. నా కోడి పుంజును కట్టిస్తావా లేదా 2000 ఇస్తావా? నాకు ఇదంతా తెలుదు. ఇప్పుడు నేనైతే పదాలు నేను అనుకుంటా బిడ్డ.
ఇదంతా కాదురా, మన ఊరు రానమ్మ ఉందిగా, రానమ్మ దగ్గరికి పోదాం. నీ తప్పు నా తప్పు తెలుసుకుందాం పారా.
పోదామా?
పోదాం పారా.
పోదాం పరే, పోయినా నేనే తప్పు నిరూపిస్తారా నేను.
సరే పారా.
పోదాం పారా ఆగు, నేను కోడిపుంజుకొస్తున్నా ఆగు.
పారా పారా. పారా తెలుసుకుందాం పా. పారా మల్లిగా తెలుసుకుందాం ఎవరు తప్పు. పారా పారా పారా.
దండలమ్మ రాణిగారు.
దండలమ్మ రాణిగారు.